అనంతపురం జిల్లా ఉరవకొండ ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయాన్ని ఖాళీ బిందెలతో మహిళలు ముట్టడించారు. 40 రోజులుగా తాగునీరు సరఫరా కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖాళీ బిందెలతో మహిళలు ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. అక్కడికి చేరుకున్న డీఈఈ అంజుమన్తో మహిళలు తీవ్ర వాగ్వాదం చేశారు. సక్రమంగా తాగునీరు సరఫరా చేయకపోవటం ఏంటని అధికారుల్ని మహిళలు నిలదీశారు. సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
15 రోజులు 20 రోజుల నుంచి ఒక తూరు ఇడుస్తారు. అప్పటి నుంచి కూడా మా లైన్ కంటూ నీళ్ళు అస్సలు రావటం లేదు. అక్కడ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే వస్తాయి. ఒక 20 ఇండ్లు 30 ఇండ్లకి అసలు ఒక్క చుక్కు రావాల నీళ్ళు. 40 రోజులైనా నీళ్ళు రావటం లేదు. మేము ఎంత వచ్చి కొలా ఆఫీస్కి వచ్చి చెప్తున్నా కానీ ఎవరు చోలేకేసుకోవటం లేదు. మా పరిస్థితి ఏమనేది దిక్కు తెలుకోకుండా ఉంటుంది. ఎప్పుడైనా రాత్రి పూట్లన్నా వస్తాయనుకుంటే అప్పుడు కూడా రావటం లేదు నీళ్ళు. ఆ సమస్య ఎవరు తీరుస్తారో ఏమో కదా మాకు దిక్కే తెలియదు మాకు. అప్పుడే కోర్టుకు పోయినాము. కోర్టులో నుంచి మళ్ళీ అప్పుడు మేడం చెప్పింది, వదిలేరు. అప్పుడు వారానికి ఓ రోజు 4 రోజులకు ఒకటి వదిలేరు. మళ్ళీ అదే ప్రకారం ఇప్పుడు మళ్ళీ రావటం లేదు నీళ్లు.
అమ్మ నీళ్లు రాకుండా ఉన్నాయి, కొళాయి వేరే వాళ్ళు కూడా వేసుకుంటారు దొంగ కొళాయిలు అన్నీను, దీన్ని చూడండి అమ్మా అంటే మీ కొళాయికి ఎవరు నంబర్ ఇచ్చింటే మాకే నా నంబరు వాళ్ళకి పోయి చెప్పుకోపోండి, నువ్వు నాకు చెయ్యొద్దు అనింది అమ్మ. మొన్న వడ్డేగళ్ళకి వచ్చింది, వచ్చినా కదా కొళాయి చూసేకి మరి చూసినా వెనక్కి అందరితో మాట్లాడి రావాలా, వెనక్కి జీపులు ఎక్కువ రావాలా అంటే అవతల మాకు 15-20 రోజులు అవుతాయి.
మీకు ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లే?
మా వీధికి వచ్చే కొళాయికి వేరే వీధులలో మోటార్లు తగిలిస్తున్నారు. ఎవరు చెప్పుడు చెప్పుకోపోండి, కొళాయి ఆఫీసుకు పోండి సార్ ఇది. మరి ఎవరు దీనికి పరిష్కారం? కొళాయి ఆఫీసులు చేయాలా, మేము చేసుకోవాలా? అది అన్ని లైన్లకి 6 గంటల సేపు పెడుతున్నారు, మా లైన్ 3 గంటలకి వచ్చేదే బంద్ అవుతున్నాయి. మేమేం చేయాలా? నీళ్ళు అయిపోయినాయి, మోటార్లు చెడిపోయినాయి, ఫైబర్ బాల్ కొట్టినారు. ఇదేనా వీళ్ళు మాట్లాడుతుండే సమస్యలు?